నమస్తే, welcome to S V News. Devarakonda పట్టణంలోని కిల్లా బజార్ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర దేవరకొండ ఆధ్వర్యంలో బీపీ, షుగర్, కంటి వైద్య శిబిరాన్ని సోమవారం నిర్వహించారు. ఈ శిబిరంలో వంద మందికి పరీక్షలు నిర్వహించి మందులు అందజేసే పన్నెండు మందికి కంటి శస్త్రచికిత్సలు చేయడానికి గుర్తించారు. కార్యక్రమంలో ప్రెసిడెంట్ ఇడం రాములు, ప్రధాన కార్యదర్శి మాకం చంద్రమౌళి, జెడ్సీ మాకం వనం శ్రీనివాసులు, ఆప్థమాలజిస్ట్ హరి తులసి పాల్గొన్నారు.
ఆయన మనవడే రాములు వీళ్ళంతా రాత్రి వచ్చిన వనమది లేడు, మా అల్లుడేనే. ఏం మైక్ రా.
ఎవ్వరు ఉండాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు ఒక్కదానివి అయినా చాలు, నువ్వు ఒక్కదానివి చాలు. ఎందుకు అనవసరంగా వాళ్ళు, నువ్వు ఒక్కదాని.
అదే మరి అదే
రెండు ఆపరేషన్ అయినాయి, మరి ఇంకేం కావాలి? మంచిగా కావాలి. బీపీ షుగర్ చేయించు, చుక్కల మంది ఇస్తా, చుక్కల మంది వేసుకో. ఉదయం సాయంత్రం ఏడ చేయించినావు? మంచిగా ఉందమ్మా, రెండిట్లో అర్థం ఉంది, మంచిగా ఉంది. పెద్దమ్మ
కూర్చో, ఇంటికాడ ఇంకేం పని లేదు కానీ. కూర్చో.
షుగర్ బీపీ రెండు చూస్తాను.
మా మేనగోడలు ఉంది, మనవరాలు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇలా చెప్తే చెప్తుంది, అమ్మకి ఇట్లా అంటుర్రా అంటే ఆ పిల్ల మరి సోపు చేయించుకుంటుంది.
ఉమ్, ఉమ్. అది ఎవరికైనా ఉట్టినే ఉండవంటే కూడా వాళ్ళు సాఫ్ చేసుకుని ఉంటుంది కదా లేని వాళ్ళు.
ఇది ఇంట్లో కూడా
ఆ,
నిజమే ఆ మాట. మా నా పక్క కూడా ఉంది, పదర్ల జాగుందాగో ఆ పక్కనంగా నా.
ఆ.